Hello and welcome to Point Media. Covid ప్రపంచం మొత్తాన్ని కుదిపేసిన పరిస్థితులను మనం చూసాం. ఆ పరిస్థితుల్లోంచి బయటపడుతున్నాంలే అనుకునే టైంలో covid మ్యూటేషన్స్తో ప్రజలను వణికిస్తూనే ఉంది. మొన్నటి వరకు ఒమిక్రాన్, ఇప్పుడు Omicron sub variant J N one అంటూ విజృంభిస్తోంది. అసలు ఏంటి జేఎన్ వన్, దీని ప్రభావం ఎంత, దీనికి ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఈ డీటెయిల్స్ అన్ని మనతో మాట్లాడడానికి పల్మాలజిస్ట్ అపోలో డాక్టర్ చెన్నంశెట్టి విజయ్ కుమార్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. హలో అండి విజయ్ కుమార్ గారు.
నమస్తే అండి గోవర్ధన గారు. Yeah,
So covid sub variant J N one అంటూ విజృంభిస్తోంది.
అవును అవును
అసలు ఏంటండి ఈ జేఎన్ వన్ అంటే ఒమిక్రాన్ సబ్ వేరియంట్ ఇది అంటున్నారు, అంటే ఇది ఒమిక్రాన్ కంటే డేంజర్ అనుకోవచ్చా?
యా, చాలా మంచి క్వశ్చన్ అడిగారండి గోవర్ధన గారు. ఇప్పుడు చూసినట్లయితే మనకు covid రెండు వేల ఇరవై నుండి ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్క వేరియంట్, ఒక్కొక్క ఒక్కొక్కసారి more than in the recent past one ఇయర్లో అయితే మోర్ దాన్ వన్ వేరియంట్స్, చాలా వేరియంట్స్ రావడం జరుగుతున్నది.
అవును.
అయితే అప్రాక్సిమేట్గా టూ థౌజండ్ ట్వంటీ త్రీ బిగినింగ్లో మనం ఒమైక్రాన్ ఒమైక్రాన్ అనేసి చాలా ఇబ్బంది పడ్డాం. బట్ ఒమైక్రాన్ తర్వాత ఇప్పుడు మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఎండ్కి వచ్చే కొందికి ఇప్పుడు జేఎన్ వన్ అని అంటున్నారు. ఈ ఒమైక్రాన్లో చాలా సబ్ వేరియంట్స్ ఉంటాయండి. దీనిలో యాక్చువల్గా పైరోలా వేరియంట్ అని ఒకటి ఉంది ఒమైక్రాన్లో. ఆ వేరియంట్ నుండి మళ్ళీ మ్యూటేట్ అయ్యి వచ్చిన వేరియంట్ జేఎన్ వన్ వేరియంట్.
ఓకే
అయితే ఇప్పటి వరకు వేరియస్ అంటే ఇండియాలో కానీ అండ్ యుఎస్లో కానీ అదర్ పార్ట్స్ ఆఫ్ the గ్లోబ్లో చూసినట్లయితే ఎక్కడ కూడా జేఎన్ వన్ వేరియంట్ వల్ల చాలా ఇబ్బందులైనాయి. అంటే పేషెంట్లు అడ్మిట్ అవ్వడం జరుగుతుంది, లేదంటే సివియర్గా వెంటిలేటర్ అవసరం అవుతుంది, లేదంటే ఎక్మో అవసరమయ్యే పరిస్థితి ఉంది అన్న పరిస్థితి దాఖలాలు మాత్రం ఇంతవరకు ఎవిడెన్స్గా లేవు.
ఓకే
సో కాబట్టి జేఎన్ వన్ వేరియంట్ని రాకుండా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయినప్పటికీ కూడా ఒకవేళ వచ్చిందంటే చాలా భయపడడం కానీ, లేకపోతే హాస్పిటలైజేషన్ హాస్పిటలైజేషన్ అయ్యే అంత తీవ్రత వస్తుందని అనుకోవడం మాత్రం మంచి పద్ధతి కాదు. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం మోస్ట్ ఇంపార్టెంట్లీ ఏంటంటే ఈ జేఎన్ వన్ వేరియంట్ నుండి నెక్స్ట్ మ్యూటేషన్ అయినా వస్తుందేమో తెలియదు. ఆ మ్యూటేషన్ సీరియస్గా అఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం తేలిగ్గా తీసుకునే పరిస్థితి లేదు. And regular covid related protocols అన్నీ కూడా రెగ్యులర్గా ఫాలో అవ్వాలి. అండ్ ఫాలో అవుతూ ఇన్ఫెక్షన్ ఎంతవరకైనా సరే మనకు రాకుండా చేసుకున్నట్లయితే చాలా మంచిది. ఎందుకంటే ఒక్క న్యూమోనియా రావడం, ఐసీయూలో అడ్మిట్ అవ్వడం, లేకపోతే హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడం ఒకటే కాదు covid వల్ల మనకు వచ్చే నష్టాలు. covid వల్ల వచ్చే నష్టాలు చూసినట్లయితే ఆఫ్టర్ ఎఫెక్ట్స్ అన్నమాట. అంటే after effects like mood disturbances, memory disturbances, sleep disturbances and హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ, అరిథ్మియాస్ కానీ, తర్వాత లంగ్లో ఫైబ్రోసిస్ కానీ, ఇటువంటివి చాలా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎప్పటికన్నా మంచిది మనం covid ఇది ఈ J N one variant side effects ఏం లేదు, మేజర్ ప్రాబ్లమ్స్ ఏం లేదు అని అనుకుంటున్నప్పటికి కూడా మనం దాని బారిన పడకుండా కాపాడుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ అని అందరూ గుర్తుంచుకోవాలి.
సో డాక్టర్ గారు, ఇప్పుడు మీరు చెప్పినట్టు నార్మల్ పీపుల్ వరకు ఓకే, మాస్క్ అలాగే హ్యాండ్ వాష్, ఇంకా ప్రీ ఎగ్జి ఎగ్జిస్టింగ్ లంగ్స్ ఇష్యూస్ ఉన్నవాళ్ళు, అలాగే హార్ట్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, సో వీళ్ళందరూ స్పెసిఫిక్గా ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలంటారు?
అవును. అవును మీరు అగైన్ చాలా వ్యాలిడ్ point తీసుకొచ్చారండి ఇక్కడ. సో ఒక్క ఓమైక్రాన్ వచ్చినప్పుడు మనకు నేచర్ అని ఒక జర్నల్ ఉంటుంది. నేచర్ అనే జర్నల్ అనేది మెడికల్ పబ్లికేషన్స్లో one of the best journal అనమాట. సో ఆ జర్నల్లో ఏం చెప్పారు అని అంటే, ఒక్కసారి ఒమైక్రాన్ ఎవరికైనా వచ్చిందని అంటే దానివల్ల వచ్చే ఇమ్యూనిటీ ఆల్మోస్ట్ వ్యాక్సిన్ కన్నా కూడా ఇరవై ఐదు రెట్లు ఎక్కువ ఉంటుంది అని అనేసి ఒక క్లారిటీ ఇచ్చారు.
ఓకే.
ఎవరికైతే జనవరిలో ఆర్ లాస్ట్ ఇయర్లో లేకపోతే ఈ ఇయర్ బిగినింగ్లో ఓమైక్రాన్ వచ్చి ఉంటుందో వాళ్ళు ఎక్కువ భయపడాల్సిన అవసరం లేదు జేఎన్ వన్ వేరియంట్ గురించి. అయితే ఈ ప్రీ ఎగ్జిస్టింగ్ డిసీజ్ ఉన్నవాళ్ళు కొంచెం అతి జాగ్రత్తగా, అంటే మళ్ళీ కాఫ్ ఎటిక్విటీ లేకపోతే హ్యాండ్ హైజీన్ మంచిగా చూసుకోవడం, ఎవరికన్నా ఒకరికొకరి మధ్య స్పేసింగ్ ఒక one meter one and half meter distance పెట్టుకొని ఉండడం, ఇలాంటివి చేసుకున్నట్లయితే సరిపోతుంది. అండ్ మోర్ ఇంపార్టెంట్లీ ఎక్కడంటే అక్కడ టచ్ చేసి మళ్ళీ అదే చేతుల్ని ముక్కుకు కానీ నోటికి కానీ ఈ టీ జంక్షన్లో మనం పెట్టకుండా ఉన్నట్లయితే ఏ వైరస్ కూడా మనకు వచ్చే అవకాశం లేదు. ఇటువంటి బేసిక్ జాగ్రత్తలు, ఇది ఎటిక్విటీ అంటాం. ఈ ఎటిక్విటీ మెయింటైన్ చేసినట్లయితే ఖచ్చితంగా covid రాకుండా మనం కాపాడుకోవచ్చు.
అంటే చాలా మందిలో ఒక కన్ఫ్యూజన్ కూడా ఉంది. ఇప్పుడు ఫస్ట్ డోస్, సెకండ్ డోస్ తీసుకున్నారు, కొంతమంది బూస్టర్ డోస్ తీసుకోలేదు.
అవును అవును
సో ఇప్పుడు బూస్టర్ డోస్ తీసుకున్న వాళ్ళకి ఈ జేఎన్ వన్ రావట్లేదు, తీసుకున్న వాళ్ళకి వస్తుంది. అంటే ఇప్పుడు బూస్టర్ డోస్ తీసుకుంటే అది రాకుండా ఉంటుందా? ఇలాంటి థాట్స్ అయితే కొంతమందికి ఉన్నాయి. సో ఏం చెప్తారు మీరు?
covid వ్యాక్సిన్స్ గురించి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, covid వ్యాక్సిన్ తీసుకున్న దానివల్ల covid వైరస్ రాదు అనేది అపోహ. covid వ్యాక్సిన్ తీసుకున్న దానివల్ల covid వైరస్ వచ్చినా కానీ సీరియస్ ఇల్నెస్ రాదు అనేది గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
అంతేగాని covid వైరస్ న్యూమోనియా కానీ ఇటువంటివి రావు అనేది అనేది అపోహ. సో తప్పకుండా ఎవరైతే వ్యాక్సిన్లు కరెక్ట్గా తీసుకోలేదో, ఎవరైతే రిస్క్ లో ఉన్నారు అంటే మీరు అన్నారు ఇంతకుముందు ప్రీ ఎగ్జిస్టింగ్ లంగ్ డిసీజెస్ కానీ అన్కంట్రోల్ డయాబెటీస్ కానీ, ప్రొలాంగ్ డయాబెటీస్ అంటే పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుండి షుగర్ ఉండడం, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉండడం, హార్ట్ ఫెయిల్యూర్ ఉండడం, ఇటువంటి వాళ్ళు ఎవరైతే వ్యాక్సిన్ తీసుకోలేదో వాళ్ళు ఇప్పుడు కూడా మించిపోయిన టైం ఏం లేదు. ఖచ్చితంగా వ్యాక్సిన్ తీసుకోవడం వల్ల మంచిదే. కానీ ఎవరికైతే ప్రీవియస్గా ఒమైక్రాన్ వచ్చి ఉంటుందో వాళ్ళు వ్యాక్సిన్ తీసుకోవడం అనేది అనవసరం అన్నమాట. ఎందుకంటే ఆ ఇమ్యూనిటీ ఇంకా వీళ్ళని జేఎన్ వన్ నుండి కూడా ప్రొటెక్ట్ చేసే అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయని గుర్తుంచుకోవాలి.
ఓకే. ఇంతకుముందు ఈ ఒమిక్రాన్ ఇంతకుముందు వచ్చిన వేరియంట్స్ ఏవైనా కానివ్వండి, అవి మొత్తం మీద లంగ్స్ మీద ఎఫెక్ట్ చూపించినాయి. ఇప్పుడు వచ్చే ఈ జేఎన్ వన్ డైజెస్టివ్ సిస్టమ్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది ఎక్కువ అని అపోహ ఉంది. అది నిజమంటారా? అసలు నిజంగానే అలా ప్రభావం చూపించే అవకాశం ఉంటుందంటారా?
అంటే మనకు పేషెంట్లకి ఏది ఇంపార్టెంట్ అంటే అండి, ప్రాణాంతకంగా ఎప్పుడన్నా ఏదైనా మారుతున్నది అని అంటేనే భయపడుతున్నారు. కానీ అది మంచి పద్ధతి కాదు. covid ఫస్ట్ వేవ్లో వచ్చిన వేరియంట్ అయినా, సెకండ్ వేవ్లో వచ్చిన డెల్టా వేరియంట్ అయినా, దాని తర్వాత ఒక పది రకాలుగా మార్పు చెంది వచ్చిన వేరియంట్లు ఏదైనా సరే అది లంగ్స్ మీద చూపిస్తున్నది, మిగతా ఆర్గన్స్ మీద చూపిస్తున్నది. లంగ్స్ మీద చూపించి ప్రాణాంతకమైంది కాబట్టి డెల్టా వేరియంట్ అనేది చాలా పాపులర్ అయింది సెకండ్ వేవ్ పర్టికులర్గా. మిగతావన్నీ ఏమవుతున్నాయంటే మైల్డ్ ప్రాబ్లమ్స్ కాజ్ చేస్తున్నాయి. కానీ మైల్డ్ ప్రాబ్లమ్స్ ఏమవుతున్నాయంటే దీర్ఘకాలికమైన ఎఫెక్ట్స్ చూపిస్తున్నాయి. ఉదాహరణకు memory loss, okay, and sleeplessness అంటే నిద్ర లేమి, and then mood problems, mood disorders, and వేల మంది అంటే నా ఎక్స్పీరియన్స్లో చూస్తాను నేను గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ జేఎన్ వన్లోనే కాదు, డెల్టా వేరియంట్ నుండి కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కాజ్ చేస్తున్నాయి.
Okay ఓకే.
ఓన్లీ థింగ్ ఏంటంటే ఇప్పుడు లంగ్స్ మీద ప్రా ప్రభావితం <clears throat> తక్కువ చూపిస్తున్నది కాబట్టి మిగతా సిస్టమ్స్ మీద ఎఫెక్ట్ అనేది మోర్ ప్రామినెంట్గా కనబడుతున్నది. అంతేకాని మిగతా వేరియంట్స్ కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ మీద గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కాజ్ చేసాయని గుర్తుంచుకోవాలి.
అండ్ ఇంతకుముందు లక్షణాలు కావచ్చు, ఆ ఇమ్యూనిటీ కావచ్చు, అండ్ ఇచ్చిన వ్యాక్సిన్, వీటన్నిటికి అప్డేటెడ్గానే జేఎన్ వన్ వచ్చింది అంటున్నారు.
అవును,
అది డేంజర్ అయ్యే అవకాశం ఏమైనా ఉంటుందంటారా?
అంటే తప్పకుండా అండి. ఇప్పుడు <clears throat> ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మిమ్మల్ని నేను ఒకసారి చీట్ చేశాను అంటే ఒక థౌజండ్ రూపీస్ మీ దగ్గర నేను తీసుకొని ఇవ్వకుండా చేశాను. రెండోసారి డబ్బులు ఇస్తే డబ్బులు అడిగితే మీరు ఇస్తారా?
లేదు.
ఖచ్చితంగా ఇయ్యరు కదా. అలానే వైరస్ కూడా అతి సూక్ష్మమైన తెలివి ఉంటుందన్నమాట. అంటే ఆల్రెడీ మనం ఏమేమి మందులు వాడాం, ఆల్రెడీ ఏ ఏ వ్యాక్సిన్స్ వాడాం, దానికి లొంగనటువంటి వేరియంటే కొత్తగా పుడుతుంది జనరల్గా.
ఓ ఓ
అటువంటి వేరియంటే జేఎన్ వన్. అయితే ఇప్పటికిప్పుడు మనం జేఎన్ వన్ గురించి భయపడి కొత్త కొత్త వ్యాక్సిన్లు వేసుకోవాలి, కొత్త కొత్త వ్యాక్సిన్లు తయారు చేసుకోవాలి, అండ్ ఏదైతే covid ఫస్ట్ వేవ్ సెకండ్ వేవ్లో తీవ్రత ఉన్నది అంత తీవ్రంగా మనం భయపడాలి అనేది మాత్రం అపోహని గుర్తుంచుకోవాలి.
అండ్ ఇంకోటి ఏంటి అంటే చాలా మందిలో వినిపిస్తున్న మాట అండ్ డౌట్ కూడాను, ఈ ఫార్మా కంపెనీస్ కావచ్చు, ఫార్మాసిస్ట్ కావచ్చు, ఈ వింటర్ సీజన్లో ఫ్లూ ఎలాగో జనరల్గా వస్తూనే ఉంటుంది. సో దీన్ని క్యాష్ చేసుకోవడం కోసం కొత్త వేరియంట్ అని క్రియేట్ చేసి లబ్ధి పొందుతున్నారు అని కూడా వినిపిస్తుంది.
అవును,
సో ఇది నిజమే అంటారా?
మీడియాని మనం మోసం చేయలేం, ఫస్ట్ ఇంపార్టెంట్. అవునా? ప్రజలందరూ ఈరోజు నేనేం చెప్తే అది నమ్మే దీనిలో లేరు, నిద్రపోతా లేరు. వాళ్ళకి ఒక్క విజయ్ కుమార్ సోర్సో లేకపోతే my point సోర్సో, సో ఇటువంటి సోర్సెస్ కాకుండా it's it's open library now. మీరు ఏమన్నా కానీ చదువుకోవచ్చు, ఏమన్నా కానీ చదువుకోవచ్చు. అండ్ ఈవెన్ you మీరు బ్రిటిష్ లైబ్రరీ కానీ లేకపోతే ఐసీఎంఆర్ గైడ్లైన్స్ కానీ జస్ట్ గూగుల్లో కొడితే వచ్చేస్తాయి. ఎవరిని ఎవరు మోసం చేసే ప్రసక్తే లేదు. సో బట్ గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే ఒక వేవ్ అనేది అబ్రాడ్లో పర్టికులర్గా చైనాలో కానీ యుఎస్లో కానీ నెంబర్ ఆఫ్ కేసెస్ అనేది ఎక్కువైనాయి. దానిలో డిటెక్ట్ అయింది ఖచ్చితంగా జేఎన్ జేఎన్ వన్ వేరియంట్ అనేది ఐడెంటిఫై అయింది. అయితే ఆ జేఎన్ వన్ వేరియంట్ కొత్తగా సృష్టించాల్సిన అవసరం I think pharma ఇండస్ట్రీకి అయితే లేదు. అండ్ దాన్ని సృష్టించడం వల్ల మోర్ నష్టమే కానీ, ఎందుకంటే ఇప్పుడు ఫార్మా ఇండస్ట్రీ మనం ప్రాక్టికల్గా లాజికల్గా మాట్లాడుకుందాం, ఫార్మా ఇండస్ట్రీ covid ద్వారా సంపాదించాలి అని అనుకునింది అనుకోండి, బట్ మిగతా బిజినెస్ అంతా డౌన్ అవుతుంది కదా covid రాగానే, అవునా? So it is a multi billion dollar industry in India, ఏది టోటల్ ఫార్మా ఇండస్ట్రీ. సో దాన్ని అంతా కొలాప్స్ చేసుకొని ఏదో ఒక థౌజండ్ క్రోస్కో టూ థౌజండ్ క్రోస్కో బిజినెస్ చేద్దాం అనేసి ఇప్పుడు కూడా ఫార్మా ఇండస్ట్రీ అనుకోదు అని నేను అనుకుంటున్నాను. But at the same time ఇది అయితే మాత్రం అపోహే, అటువంటిదేం కాదు. జేఎన్ వన్ వేరియంట్ ప్రూవ్ అయింది. జెనెటిక్ సీక్వెన్సింగ్లో ఆ జెనెటిక్ టెస్టులు చేసినప్పుడు బయటపడిన వేరియంట్ ర్యాంపెంట్గా వస్తుంది, విరివిగా స్ప్రెడ్ అవుతున్నది. అండ్ ఆ స్ప్రెడ్ అవుతున్న పక్షంలో కాంప్లికేషన్స్ అనేది మాత్రం ఎక్కువ కనబడట్లేదు. మేము కూడా ఒకరిద్దరు పేషెంట్స్ని అడ్మిట్ చేసాం ఈ మధ్య వన్ వీక్లో, బట్ అందరూ ఇద్దరు కూడా స్మూత్గా వెళ్ళిపోయారు, ఏం కాంప్లికేషన్స్ లేకుండా వెళ్ళిపోయారు.
ఓకే.
అండ్ ఈ రోజుల్లో టెస్టింగ్ అనేది కూడా చాలా తగ్గింది. ఆర్టీపీసీఆర్ ఎంతమంది ఇప్పుడు ఒక పది మందికి మనం ప్రిస్క్రైబ్ చేసినామంటే ఓ నాలుగు రోజులు ఇంట్లో రెస్ట్ చే రెస్ట్ తీసుకోవడానికి ప్రిఫర్ చేస్తున్నారు. ఎందుకంటే ఆర్టీపీసీఆర్ డయాగ్నోజ్ అయినా కానీ మనం ఏం ట్రీట్మెంట్ ఇస్తాం? సో కాబట్టి ట్రీట్మెంట్ ఇచ్చే కేటగిరీ ఒకటి ఉంది. ఏంటంటే ఎవరికైతే ప్రీ ఎగ్జిస్టింగ్ కోమార్బిడ్ ఇల్నెస్ ఉన్నాయో వాళ్ళు ఇప్పుడు కూడా యాంటీవైరల్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. లేకపోతే వైరస్ స్ప్రెడ్ అయ్యి న్యూమోనియాగా మారే అవకాశం ఉంటుంది. ట్రాన్స్ప్లాంట్ పేషెంట్, క్యాన్సర్ ఉన్నవాళ్ళు, వీళ్ళ యొక్క ఇమ్యూనిటీ అనేది బేర్ మినిమంగా నడుస్తూ ఉంటుంది. కాబట్టి దయచేసి అశ్రద్ధ లేకుండా మీకు ఈ ప్రాబ్లం అంటే ఫ్లూ లాంటి ఇల్నెస్, జ్వరం, దగ్గు అండ్ కొంచెం ఆయాసం ఇటువంటివి కనబడిన వెంటనే మీకు ఉన్నది కోవిడా లేదా అనేది మాత్రం ఖచ్చితంగా మీరు ఈ చెప్పిన కోమార్బిడ్ ఇల్నెస్ ఉన్నట్లయితే వెంటనే చెక్ చేయించుకోండి. ఎందుకంటే పర్టికులర్గా మీ ఇమ్యూనిటీ తక్కువ ఉన్నప్పుడు దానికి ట్రీట్మెంట్ ఉంది. ట్రీట్మెంట్ ఎర్లీగా, యాంటీవైరల్స్ ఎర్లీగా స్టార్ట్ చేసినట్లయితే తొందరగా రికవర్ అవుతారని మాత్రం గుర్తుపెట్టుకోండి. లేట్ అయిన తర్వాత స్టార్ట్ చేసినా కానీ మళ్ళీ లాభం ఉండదు అని కూడా గుర్తుపెట్టుకోవాలి.
అండ్ కేంద్రం చెప్తుంది ఆర్టీపీసీఆర్ టెస్టులు పెంచండి అంటుంది.
అవును.
సో అంటే ఇప్పుడు పీపుల్కి ఎలా తెలియాలి అంటారు ఇది నార్మల్ ఫ్లూ are covid? ఎలా ఈ సింటమ్ సిమ్టమ్స్ని ఎలా వాళ్ళు గుర్తించి టెస్ట్ చేయించుకోవాలంటారు?
సో మీకు ఫ్లూ ఫ్లూ సిమ్టమ్స్ ఉన్నాయి అని అంటే మీకు ఏ ప్రాబ్లమ్స్ లేవు అని అనుకోండి, అంటే మెడికల్ ఇష్యూస్ ఏం లేదు, otherwise young healthy, forty years కన్నా తక్కువ, బీపీ లేదు, షుగర్ లేదు అన్నట్లయితే మిమ్మల్ని మీరు ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఐసోలేట్ చేసుకోండి.
ఓకే.
అండ్ మీ నుండి వైరస్ చిన్నపిల్లలకు కానీ, చిన్నపిల్లలకి ఇమ్యూనిటీ చాలా తక్కువ ఉంటుంది, అండ్ then పెద్దవాళ్ళకి అరవై ఐదు పైబడిన వాళ్లకు, అండ్ then ఇంతకుముందు చెప్పుకున్న కోమార్బిడ్ ఇల్నెస్ ఉన్నవాళ్ళు, క్యాన్సర్ పేషెంట్లు, కిడ్నీ పేషెంట్లు, హార్ట్ పేషెంట్లు, ఆస్తమా, సిఓపిడి, ఐఎల్డి ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు మా వాళ్ళకి వాళ్ళ దగ్గర కూడా మీరు వెళ్ళొద్దండి.
అవును.
వెళ్ళకుండా ఉన్నట్లే మీరు స్ప్రెడ్ని ఆపిన వాళ్ళు అవుతారు. అండ్ then పర్టికులర్గా ఇంట్లో మీరు హెల్తీగా ఉండొచ్చు, మీ పెద్దవాళ్ళు పేరెంట్స్ హెల్తీగా లేకపోయి ఉండొచ్చు. సో వాళ్ళకి ఆ జబ్బు ఇవ్వకుండా, కోవిడ్ని ఇవ్వకుండా ఉన్నట్లయితే మనం ప్రాబాబ్లీ ఇంకొక one month one and half మంత్లో ఇది మొత్తం మళ్ళీ స్ప్రెడ్ అయిపోయి తగ్గిపోతుంది. ఈ వేవ్ గురించి జాగ్రత్తలు తీసుకోవాలి, భయపడాల్సిన అవసరం మాత్రం లేదని గుర్తుపెట్టుకోవాలి.
సో ఇప్పుడు WHO చెప్తుంది ఇది మైల్డ్ సిమ్టమ్స్, మైల్డ్ ప్రాబ్లం, అంత ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు అని. మరో పక్కేమో ఇప్పటికే నలుగురు చనిపోయారని వార్తలు వస్తున్నాయి. సో ఎలా అంటారు?
అంటే India is a population one point four billion అండి. ఈ వన్ పాయింట్ ఫోర్ బిలియన్లో మనం గుర్తుపెట్టుకోవాల్సింది సివియర్ ఇమ్యూనిటీ కాంప్రమైజ్ ఉన్న వాళ్ళు ఎంతమంది ఉంటారు? లక్షల్లో ఉంటారు. వీళ్లకు వచ్చినట్లయితే వైరస్ మళ్ళీ విరివిగా అంటే ఎక్కువగా న్యూమోనియా మాది తయారయ్యి దాని నుండి చనిపోయే ప్రమాదం ఉంటుంది. ఇది రేరిటీ. అంటే నేను అంటే నాలాంటి ఫిజిషియన్స్ ఒక వెయ్యి కేసులు చూసినారంటే దానిలో ఒకరికో ఇద్దరికో ఇబ్బందులు అయ్యే హాస్పిటలైజ్ చేయాల్సిన పరిస్థితి అయితే కనబడుతున్నది. ఇంతకుముందు కూడా చెప్పాను నేను, మా దగ్గర ఒక ఇద్దరు అడ్మిట్ అయ్యి సేఫ్గా డిశ్చార్జ్ అయ్యారని. వాళ్ళ ఇమ్యూనిటీ లెవెల్స్ కూడా తక్కువ ఉన్నాయి కాబట్టి అడ్మిట్ చేసాం, డిశ్చార్జ్ చేసాం. అడ్మిషన్లో కూడా యాంటీవైరల్ మందులు వాడడం జరిగింది. వెంటనే రెస్పాండ్ అయ్యారు. ఫీవర్ సెకండ్ డేకంతా కూడా తగ్గుతున్నదని గుర్తుపెట్టుకోవాలి.
అండ్ ఇక్కడ ఈ జేఎన్ వన్ ఫస్ట్ ఎక్కడ గుర్తించడం జరిగింది అండ్ ఫైనల్గా మీరు ఆడియన్స్కి ఇచ్చే ప్రికాషన్స్ ఏంటి?
సో మెయిన్ ప్రికాషన్స్ ఎప్పుడు కూడా సేమ్ థింగ్స్ అండి. Covid is a virus illness. ఈ వైరస్ అనేది రెస్పిరేటరీ డ్రాప్ డ్రాప్లెట్స్ ద్వారా స్ప్రెడ్ అవుతుంది. అంటే వేరొక పేషెంట్ కాఫ్ చేసినప్పుడు అది గాల్లో ఆ తుంపర్లు అలా స్ప్రెడ్ అయ్యి ఎదుటి వాళ్ళకి స్ప్రెడ్ అవుతుంది. దగ్గిన వాళ్ళు ఇప్పుడు ఈ టేబుల్ మీద దగ్గు ఉమ్ము పడింది అనుకోండి, దాన్ని ఎవరన్నా టచ్ చేసి దాన్ని మళ్ళీ ముక్కు దగ్గర కానీ నోటి దగ్గర కానీ పెట్టుకుంటే అది స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో కాబట్టి రెగ్యులర్ ఎటిక్విటీ అంటే కాఫ్ ఎటిక్విటీ, దగ్గినప్పుడు either cough in your elbow అంటారనమాట. అంటే మన చెయ్యి అడ్డం పెట్టుకొని లేకపోతే రుమాలు అడ్డం పెట్టుకొని కాఫ్ చేయడం అనేది చాలా మంచి పద్ధతి. అండ్ then distance maintain చేయాల్సిన అవసరం చాలా ఉంది. సెకండ్ వేవ్లో ఉన్నంత భయం ఈరోజు ప్రజల్లో కనబడట్లేదు. మళ్ళీ షాపింగ్ మాల్స్ కానీ ఇవన్నీ కూడా చాలా ఓవర్ క్రౌడ్ క్రౌడెడ్గా కనబడుతున్నాయి.
అవును.
కాబట్టి కొంచెం మన జాగ్రత్త, ఎవరికైతే మీ ఇమ్యూనిటీ స్టేక్లో ఉందో ఖచ్చితంగా కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయండి. మాస్కింగ్ అనేది మర్చిపోవద్దండి. సో కా ఒక బస్సు ఎక్కుతున్నారు, ట్రైన్ ఎక్కుతున్నారు, ఫ్లైట్ ఎక్కుతున్నారు, పక్క వాళ్ళకి covid ఉందో లేదో తెలియదు, ఎందుకంటే విరివిగా టెస్టింగ్లు అనేది ఆగిపోయినాయి.
అవును.
కాబట్టి ఒక మాస్క్, స్వీయ ప్రొటెక్షన్, మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకుంటున్నాం అనుకోండి, covid మన దగ్గరికి వచ్చే ప్రసక్తే లేదు. ఈ సెల్ఫ్ డిసిప్లైన్ మెయింటైన్ చేసినట్లయితే తప్పకుండా మనం ఈ covid జేఎన్ వన్ బారి నుండి కూడా బయటపడతామని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.
Right, thank you so much for your valuable time sir. Thank you.
Thank you అండి.
సో డాక్టర్ గారు చెప్పిందంతా విన్నారు కదా. సో మరింత సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకొని జాగ్రత్తగా ఉండాలని కోరుకుందాం. Keep watching Point Media.